చందన్ రావు ఇందూరు భారతిలో చందన్ రావు కన్నారావు ఇద్దరు కూడా నాకంటే జూనియర్, అంటే కొద్దిగా కాలం గడిచింది. నేను 70లో చేరాను, తర్వాత వీళ్ళిద్దరు వచ్చారు. నేను ప్రధానంగా చారీ సాబ్కు బద్దూరి సైబా ఇద్దరు కుడి ఎడమ భుజాలు. చారీ సాబ్కు నలుగురు సంతానాలు అయితే నన్ను కూడా ఒక కొడుకులాగా చూసుకుంటాడు ఆయన. అంత ప్రేమగా నన్ను పెంచుకున్న, నన్ను చూసుకున్న వ్యక్తి మన కృష్ణ గురుజీ వీరభద్రాచారి గారు. ఆయనని జీవితంలో మరవలేను. నేను ఒక రకంగా ఈ సభకు కొద్దో గొప్ప ప్రయత్నం చేసి ఈ సభా నిర్వహణకు నేను నా చేతనైన పని చేశానంటే ఇందూరు భారతి రుణం తీసుకోవాలని ఒకటి. మా చందన్ మా మిత్రుడు, ఎంతో కాలం నుంచి నాకు బాగా తెలుసు. చందన్ వ్యక్తిగతంగా కూడా బాగా తెలుసు. ఆయన ఎన్ని ఇబ్బందులు పడ్డాడో, ఎన్ని బాధలు ఎదుర్కొన్నాడో నాకు బాగా తెలుసు. అటువంటి వ్యక్తి ఆ బాధల్లోంచి ఒక ఊరటగా ఈ కార్యక్రమాన్ని గొప్పగా నిర్వహిద్దామని మన దేవన్న నేను పని కట్టుకొని ఈ కార్యక్రమం పెట్టుకున్నాము. దీనికి అందరూ సహకరించిన వాళ్ళందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన దేవన్న గారికి.